గేట్స్ దగ్గర ఉన్న వాలంటీర్స్ దయచేసి ఎవరిని బయటికి పంపకండి.
కొంచెం వెనక్కి.
విషయాలు అడిగితే ఉద్యోగం చేసుకుంటూ చదువుకునే సార్.
3,000 per month. Congratulations, Anusha. So ఇక్కడే ఆఫర్ లెటర్స్ కూడా ఇస్తున్నాము. దయచేసి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
5 సంవత్సరాల కాలంలో నిరంతరం ప్రజల పక్షాన ఉండాలని, నిలబడాలని ఆకాంక్షతో 2023 డిసెంబర్లో ఇచ్చిన ప్రజల తీర్పును గౌరవిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, మా సహచర మంత్రివర్గ సోదరులు, సోదరీమణులు ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి 10 సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి యువతకు దారి చూపెట్టకుండా, ఉపాధి కల్పించాలనే ప్రయత్నం చేయకుండా మరి సమయాన్ని వృధా చేస్తూ ముందుకు నడిచిన వైనంలో ఒకటి, మా ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఒక పక్షాన ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు దశల వారీగా 2 లక్షల ఉద్యోగ ఖాళీలను గుర్తించి వారికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆకాంక్షను ముందుకు నడిపిస్తుంది.